Hi friends, welcome back to our channel. ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేమైతే మంచిగా ఉన్నామండి. మీరు కూడా మంచిగా ఉన్నారని అనుకుంటున్నాను. నేనైతే ఈ టాప్ అయితే స్టిచ్ చేశాను. టాప్ కటింగ్ అండ్ స్టిచ్చింగ్ అయితే ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను. చూడండి, కస్టమర్కి అయితే టాప్ ఫిట్టింగ్ ఎంత బాగా అది సూట్ అయిందో, బాగా సెట్ అయింది కదా. సో మీకు కూడా బాడీ మెజర్మెంట్స్తోని ఎలా స్టిచ్ చేసుకోవాలి, ఎలా తీసుకోవాలి అనేది మీకైతే ఈ వీడియోలో చూపిస్తాను. ఓకే పదండి, వీడియో అయితే చూసేద్దాం. ముందుగా మనమైతే 2 మీటర్ల లైనింగ్ క్లాత్ తీసుకుంటాం కదా, 2 మీటర్లు అయితే సరిపోతుంది టాప్కి. సో మనకు కావాల్సింది 48 ఇంచెస్. లైనింగ్ క్లాత్ 2 ఇంచెస్ తక్కువగా ఉంటుంది కాబట్టి 38 ఇంచెస్ ఆడికాడికి నాకైతే సరిపోయింది. అయితే నేను ఏం చేస్తున్నా అంటే పైనుంచి 7.5లో ఒక మార్క్, 13.5లో ఒక మార్క్, 20 ఇంచెస్లో ఒక మార్క్ అయితే చేసుకొని ఇలా అడ్డం గీతలు అయితే పెడుతున్నాను. ఇది ఎందుకోసం అనేది ఇప్పుడు మీకు చెప్తాను అన్నమాట. మనకి చెస్ట్ లూజ్ వచ్చేసి 32 ఇంచెస్. 32 ఇంచెస్ బై 4 చేస్తే మనకి 8 ఇంచెస్ వస్తుంది. 8 ఇంచెస్ ఇలా మార్క్ చేసుకొని గీత పెట్టుకున్న తర్వాత ఒక మార్క్ అయితే చేసుకోవాలి. నెక్స్ట్ మనకి నడుము లూజ్ వచ్చేసి 30 ఇంచెస్. 30 బై 4 చేస్తే ఎంత వస్తుంది? 7.5 వస్తుంది. ఇక్కడ 7.5లో మార్క్ చేసుకోవాలి. హిప్ లూజ్ వచ్చేసి మనకి 34, 34 బై 4 చేస్తే మనకి 8.5 వస్తుంది. 8.5లో ఇట్లా మనం మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ నెక్ విడ్త్ వచ్చేసి 2.5, షోల్డర్ ఏమో 3 ఇంచెస్ మార్క్ చేస్తున్నాను. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత మనకి ఆర్మ్ రౌండ్ హైట్ కోసము 6 ఇంచెస్ మార్క్ చేశాను. మనకి ఇక్కడ హైట్ తెలవడం కోసము స్కేల్తోని నేను మార్క్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ మళ్ళీ మనకి ఇటు ఎల్ షేప్లో రావడం కోసము ఇలా ఒక గీత అయితే పెట్టుకోవాలి. ఇక్కడ ఏం చేస్తున్నానంటే కరెక్ట్గా ఉండడం కోసం మనకి చెస్ట్ లూజ్ 8 ఇంచెస్ వచ్చింది కదా, 8 ఇంచెస్ దగ్గర ఒక మార్క్ చేసుకొని ఎక్స్ట్రా 2 ఇంచెస్కి మళ్ళీ ఒక మార్క్ అయితే పెట్టుకోవాలి. 2 ఇంచెస్ ఖర్చుల కోసము మనం ఎక్కడెక్కడ మార్కింగ్ అయితే చేసామో ప్రతి దానికి 2 ఇంచెస్ పెట్టుకొని హిప్ లూజ్ దగ్గర మాత్రం 1.5 ఇంచ్ అయితే మనం పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత స్కేల్ సహాయంతో మనకి ఇవి మనము స్ట్రేట్గా రావు కాబట్టి స్కేల్తోని ఇట్లా గీతలు అయితే పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత మనకి హిప్ లూజ్ 8.5 వచ్చింది కదా. సో దీనికి ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకొని చూడండి, 8.5 వచ్చింది. దీనికి 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకొని కిందికని 9.5 అయితే పెట్టుకోవాలి. ఎడ్జ్లో పెట్టుకొని దానికి కూడా సేమ్ మనము స్కేల్తోని మార్క్స్ గీతలు అయితే పెట్టుకోవాలి. సైడ్కి కూడా 1.5 అయితే సరిపోతుంది ఎక్స్ట్రా ఖర్చుకి. ఇక్కడ మన నెక్ విడ్త్ వచ్చేసి 4 ఇంచెస్ పెడుతున్నాను నేను. 4 ఇంచెస్ నెక్ హైట్ 4 ఇంచెస్. కస్టమర్కి ఇట్లా ఒక డ్రాప్ లాగా కావాలి, ఇట్లా హోల్ కావాలి అని అడిగారు. సో దానికోసం నేనైతే మార్క్ చేస్తున్నాను. చిన్నగా పెడుతున్నాను, ఎందుకంటే పెద్దగా అయిపోతే మళ్ళీ బాగోదు కదా అనేసి చిన్నగా అయితే మార్క్ చేసుకున్నాను. నెక్స్ట్ ఆర్మ్ రౌండ్ కోసం 1.25 ఇంచు హైట్ మార్క్ చేసుకొని పైన 1.5 ఇంచ్ మార్క్ చేసుకొని మనం ఇక్కడ 2 ఇంచెస్కి మార్క్ చేసాం కదా, 3 కలిసేలాగా ఆర్మ్ రౌండ్ స్కేల్తోని కరువు స్కేల్తోని మనమైతే ఇలా షేప్ తీసుకుంటే మనకి ముడతలు లేకుండా ఫినిషింగ్ అయితే చాలా నీట్గా ఉంటుంది. నేను స్కేల్ యూజ్ చేయకముందు కుట్టిన దానికి స్కేల్ యూజ్ చేసినాక కుట్టిన దానికి చాలా తేడా ఉంది. అలాగే నెక్ కూడా రౌండ్ షేప్ దాంతో తీసుకోవచ్చు అనమాట. దాంతో రౌండ్ షేప్ అయితే తీసేసుకున్నాను. నెక్స్ట్ మనం ఎక్కడెక్కడ మార్కింగ్ చేసామో దాన్ని సేమ్ యాజ్ టీజ్గా నేనైతే కట్ చేసుకుంటున్నాను. సో మన వీడియోస్ నచ్చితే లైక్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని మన వీడియోస్ చూడండి. అలా సబ్స్క్రైబ్ చేసుకుని మేము ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. సో నెక్స్ట్ మనము ఒక లైనింగ్ని బ్యాక్ ఫ్రంట్లో మనం మార్క్ ఇచ్చాం కదా, దాన్ని అయితే తీసుకొని ఇట్లా కటింగ్ అయితే పెట్టేశాను. నెక్స్ట్ బ్యాక్లో మరీ సేమ్ ఉండడం ఎందుకని కొంచెం ఒక హాఫ్ ఇంచ్ అయితే కిందికి దించాను అనమాట నెక్ని. మెయిన్ ఫ్యాబ్రిక్ పైన మెయిన్ ఫ్యాబ్రిక్ వేసుకొని దాన్ని 4 ఫోల్డింగ్స్లో మన లైనింగ్కి సరిపడా ఫోల్డింగ్స్లో వేసుకొని ఎక్స్ట్రా కొంచెం ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా ఉండేలాగా, ఎందుకంటే కొత్తగా కుట్టే వారికి కరెక్ట్ ఫిట్టింగ్ ఉండదన్నమాట. కొంచెం అటు ఇటు పోయినా సెట్ అవ్వడం కోసం ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకొని మొత్తం అయితే నేను సేమ్ లైనింగ్ క్లాత్ ఎలా అయితే కట్ చేసామో అదే విధంగా మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా కట్ చేస్తున్నాను చూడండి. ఓకే, మనకి మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే కటింగ్ అయిపోయింది. సో నెక్స్ట్ ఇందులో కూడా ఏంటంటే మనము నీట్గా కరెక్ట్గా పెట్టుకోవాలి ఫోల్డింగ్స్ అనేవి. సో నెక్స్ట్ స్టిచ్చింగ్ అయితే ఎలా చేస్తామో చూడండి. ఫస్ట్ ఫ్రంట్ నెక్ మనం చూడండి ఈ విధంగా అయితే తీసాను నేను. దానికోసము ఫస్ట్ మెయిన్ ఫ్యాబ్రిక్ని నెక్ అయితే కట్ చేయలేదు, జస్ట్ షోల్డర్స్ వరకు కట్ చేశాను. అలా పెట్టేసుకొని మనము నెక్స్ట్ లైనింగ్ అయితే దానిపైన పెట్టుకోవాలి. మెయిన్ ఫ్యాబ్రిక్ మంచి వైపు పెట్టుకోవాలి, లైనింగ్ దానిపైన పెట్టేసుకొని ఎటేసినా ఏం కాదులేండి లైనింగ్ అయితే. సో అలా వేసుకున్న తర్వాత ఫస్ట్ మనం హోల్ లాగా ఇచ్చాం కదా, దాన్ని స్టిచ్ చేయాలి. చూడండి, దాన్ని మాత్రమే స్టిచ్ చేయాలి, నెక్ని స్టిచ్ చేయొద్దు. దాన్ని స్టిచ్ చేసుకొని అందులోంచి మనం క్లాత్ అంతా బయటికి తీసేయాలి. సో ఇప్పుడు నేనైతే స్టిచ్చింగ్ చేస్తాను చూడండి. వీడియో నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. లైక్ ఇస్తే మన వీడియో చాలామందికి రీచ్ అవుతుంది, మంచి వ్యూస్ వస్తాయి. చాలామందికి రీచ్ అయితే నాకు ఇంకా మంచిగా చేయాలి అనిపిస్తుంది అనమాట. అందుకోసమనే నేను లైక్ అయితే అడుగుతున్నాను. వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయడం అయితే మర్చిపోతున్నారు ఏమో, లైక్ అయితే చేయండి. కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నేనైతే డబల్ స్టిచ్ ఇస్తున్నాను చూడండి. ఇక మొత్తం బయటికి తీసేసి దారం అయితే కట్ చేసుకుంటున్నాను. కట్ చేసి మధ్యలో మనకి మెయిన్ ఫ్యాబ్రిక్ కనిపిస్తుంది కదా, అది కనిపించకుండా ఉండడం కోసము మనకి హోల్ అడిగారు కాబట్టి దాన్ని మొత్తం అయితే నేను కట్ చేస్తున్నాను నీట్గా. కట్ చేసి అందులోంచి లైనింగ్ని బయటికి తీసేయాలన్నమాట. అలా తీస్తే మనకి ఆ షేప్ నీట్గా ఉంటుంది, బాగుంటుంది. చాలా నెమ్మదిగా కట్ చేసుకోవాలి, ఎక్కడ కట్ పడ్డా కూడా మళ్ళీ వేస్ట్ అయిపోతుంది అనమాట. అందుకోసమనే మెల్లిగా నీట్గా అయితే కట్ చేసుకోవాలి. ఇలా కటింగ్ అయిపోయింది కదా. నెక్స్ట్ ఇందులోంచి లైనింగ్ని మొత్తం చూడండి, లైనింగ్ని బ్యాక్ సైడ్ దోపేయాలన్నమాట. ఇట్లా దోపేస్తే మనకి షేప్ది కరెక్ట్గా ఉంటుంది. చూడండి, దానిపైన మనము నీట్గా ఉండడం కోసం ఒక స్టిచ్ అయితే వేసాను, అది షూట్ అవ్వలేదు. సో ఇలా స్టిచ్ చేశాను. నెక్స్ట్ ఇప్పుడు మనకి నెక్ చుట్టూరా మనమైతే మళ్ళీ ఒక స్టిచ్ వేసుకోవాలి. స్టిచ్ వేసుకొని మనకి గల్ల వేస్తాం కదా బ్లౌజెస్కి, ఆ విధంగా వేరే క్లాత్ తీసుకొని లైనింగ్ అలా ఉంటుంది కదా, దాన్ని తీసుకొని గల్ల అయితే వేసుకోవాలి. క్లాత్ అయితే చాలా జారిపోతుంది. ఓకే, ఇలా కుట్టాం కదా, అది మొత్తం అయితే కట్ చేసుకోవాలి. కొంచెం ఎక్స్ట్రా ఉంచాను వేరే ట్రై చేద్దామని, కానీ ఇక రాలేదు, అందుకోసం అది కూడా తీసేసాను. తీసేసి మొత్తం మనము ఇప్పుడు చూడండి ఇట్లా ఉంటుంది నెక్. దానికి నేను ఏం చేస్తానంటే అసలు పింక్ కలర్ పైపింగ్ అయితే వేసాను, అది కూడా షూట్ అవ్వలేదు. సో ముందు ఇప్పుడు దీన్ని ఏంటంటే మనము లైనింగ్ని మెయిన్ ఫ్యాబ్రిక్ అటాచ్ అయ్యేలాగా ఒక పెద్ద నెంబర్ కుట్టు పెట్టుకొని మొత్తం అయితే వేసుకోవాలి. మొత్తం lining to fabric main fabric మొత్తం వేసుకోవాలి. నీట్గా సెట్ చేసుకుంటూ ముడతలు లేకుండా వేసుకోండి, ముడతలు ఉంటే బాగోదు మళ్ళీ. సో అడ్జస్ట్ చేస్తూ నెమ్మదిగా నిదానంగా వేసుకోవాలి. ఇలా అయితే మొత్తం వేసేసి గల్లకి కూడా నేను పింక్ కలర్ దాంతో పైపింగ్ అయితే వేసాను, అదైతే షూట్ అవ్వలేదు. సరే మీకు ఎప్పుడైనా కావాలి అంటే మళ్ళీ ఎప్పుడైనా ట్రై చేసి చూపిస్తాను. నెక్స్ట్ రెండు లైనింగ్స్ అటాచ్ చేసిన తర్వాత షోల్డర్స్ జాయిన్ చేసుకోవాలి. గల్ల వైపున ఒక్క పావు ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోవాలి. ఇట్లా కొంచెం క్రాస్గా పెట్టుకుంటే షోల్డర్స్ అనేవి జారకుండా, భుజాలు జారకుండా నెక్ బాగుంటుంది ఫిట్టింగ్ అనేది. ఇలా డబల్ స్టిచ్ చేసి రఫ్ అయితే కొట్టేసేయాలి. సో ఇది కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ మనము హ్యాండ్స్ ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. హ్యాండ్స్ కోసము మిగిలిన కొంచెం క్లాత్ ఉంది, ఆ క్లాత్లో నేను ఏంటంటే తను 3 ఇంచెసే అడిగారు నాకు, దానికోసము ఈ ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా దాన్ని 3 ఇంచెస్లో మార్క్ చేసుకొని చిన్నగా అంటే కొంచెం క్లాత్ మిగిలిందనమాట, కట్ చేయడం ఎందుకులే అనేసి చిన్న ఫిల్ట్ ఇటొకటి అటొకటి ఇచ్చాను. అది ఎలా స్టిచ్ చేశాను అనేది మీకు జాయిన్ చేసేటప్పుడు చూపిస్తాను. హ్యాండ్స్ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. సో వైట్ కలర్ లెగిన్ అయినా వేసుకోవచ్చు అనే ఉద్దేశంతో వైట్ కలర్ కోరా వచ్చింది కదా, దాన్ని అలాగే ఉంచేసాను. పింక్ కలర్ కూడా వేసుకోవచ్చు, అది కస్టమర్ చాయిస్. సో నెక్స్ట్ ఇప్పుడు చూసారు కదా, చూడండి నేను చూపిస్తాను. కొలిస్తే నాకు కొంచెం ఒక 1 ఇంచ్ అయితే ఎక్స్ట్రా వచ్చింది, కనిపిస్తుంది ఇక్కడ. ఈ 1 ఇంచ్ ఎక్స్ట్రా వచ్చింది. కట్ చేయడం ఎందుకులే అనేసి కొంచెం చిన్నగా పఫ్ ఇటు ఒక ఫిల్ట్ అటు ఒక ఫిల్ట్ అయితే పైన షోల్డర్ దగ్గర మిడిల్లో జాయిన్ చేసే దగ్గర పెట్టాను, కనిపిస్తుందా? ఇటు ఒకటి అటు ఒకటి పెట్టేశాను. కానీ కస్టమర్ వేసుకున్నాకైతే ఆ హ్యాండ్ అయితే చాలా బాగా కనిపిస్తుంది, క్యాప్ హ్యాండ్స్ లాగా ఉంది. కానీ నేను పెట్టింది క్యాప్ హ్యాండ్ కాదు కదా. చూడండి, ఇలా మనం మిడిల్ నుంచే జాయిన్ చేసుకోవాలి. అలా జాయిన్ చేసుకుంటేనే ముడతలు లేకుండా నీట్గా ఉంటుంది ఫినిషింగ్ అనేది. ఫస్ట్ మిడిల్ నుంచి ఒక వైపుకి జాయిన్ చేసుకున్న తర్వాత మళ్ళీ అక్కడ నుంచి మళ్ళీ ఇంకో వైపుకి మొత్తం డబల్ స్టిచ్ అయితే వేసేసుకుంటాను.
మిడిల్ నుండి జాయిన్ చేస్తే ఏంటంటే ఎక్కువ తక్కువ ఏమి ఉండదు, కరెక్ట్గా ఉంటుంది ఫిట్టింగ్ అనేది కూడా. సో అందుకోసమనే బ్లౌజెస్ అయినా డ్రెస్సెస్ అయినా మిడిల్ నుంచే జాయిన్ చేసేసుకోవాలి. నెక్స్ట్ దానిపైన ఒక పెద్ద నెంబర్ మళ్ళీ ఒక స్టిచ్ అయితే వేస్తున్నాను. చూడండి ఇక్కడ కుచ్చు కనిపిస్తుందా? అమ్మాయి వేసుకున్నప్పుడు స్టార్టింగ్లో కనిపించింది కదా, ఇట్లా తను చూపించారు. సో అదైతే బాగుంది, అసలు నాకు బాగా నచ్చింది. ఓకే అండి, హ్యాండ్ అయితే కంప్లీట్ అయిపోయింది. అలాగే మళ్ళీ ఒక హ్యాండ్ కూడా ప్రిపేర్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు మనము సైడ్ జాయింట్స్ చేసేసుకుంటే అయిపోతుంది. సైడ్ జాయింట్స్ ఏంటంటే ఆర్మ్ రౌండ్ మనము ఆర్మ్ రౌండ్ ఎంత అయితే సరిపోతుందో దానికి చంక భాగం కొలుచుకొని దానికి కొంచెం పైకి అనేసి మార్క్ చేసుకొని హ్యాండ్స్ అయితే వేసేసుకోవాలి. నాకు మెజర్మెంట్ ఏమి ఇవ్వలేదు, జస్ట్ బాడీ మెజర్మెంట్స్ చెప్పారు తను, దాన్ని వైజ్గా నేను వేసాను. మనము 2 ఇంచెస్ ఖర్చు పెట్టాం కదా, మార్క్ చేసాం కదా, అక్కడికి కరెక్ట్గా వేసాము అనుకోండి మనకి ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. నెక్స్ట్ మనము కట్స్ పెట్టే దగ్గర ఏంటంటే ఒక రఫ్ ఇచ్చేసి పెద్ద నెంబర్ పెట్టుకొని మొత్తం కింది వరకు అలాగే జాయిన్ చేసేయాలి. అలా జాయిన్ చేసేస్తే ఏమవుతుందంటే మనకి కట్స్ అనేవి చాలా నీట్గా డబ్బా షేప్లో చాలా బాగా వస్తుంది. సో నేను మొత్తం అయితే వేసేసాను కదా. నెక్స్ట్ ఇప్పుడు ఏం చేయాలంటే ఈ ఒక వైపు 2 ఉన్నాయి కదా మనకి ఫ్రంట్ అండ్ బ్యాక్, వాటిని ఇలా పరుచుకొని మనము ఇలా చూడండి వీడియోలో చూపిస్తున్నట్టుగా ఫోల్డ్ చేసుకోవాలి. మనం కట్స్కి ఎలాగైతే ఫోల్డ్ చేస్తామో అలా ఫోల్డ్ చేసి మనమైతే చిన్నగా స్టిచ్ అయితే వేసుకోవాలి. కట్స్ ఎలా పెడతామో సేమ్ అదే విధంగా మనమైతే పెట్టుకున్నాం అనుకోండి, మనకు కట్స్ అనేది నీట్గా ఉంటుంది, అంత చికాగ్గా లేకుండా చాలా ఈజీ అన్నట్టు. ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. మీరు తెలియని వారికి కట్స్ కుట్టడం రాని వారు ఇదైతే కంపల్సరీ మంచిగా యూజ్ అవుతుంది అనమాట. నాకు అంతకుముందు వచ్చు, కానీ ఇది నేను చూసాను వేరే దగ్గర, సో బాగుంది కదా అని ట్రై చేద్దామని చేశాను, కానీ చాలా బాగా వచ్చింది. నేను కుట్టేదానికంటే నీట్గా వచ్చింది అనమాట. అందుకే మీకు కూడా చూపిద్దామని చెప్తున్నాను. ఇలా మనము క్లాత్ని అయితే అడ్జస్ట్ చేసుకోవాలి. మళ్ళీ దాని కింద పడితే మళ్ళీ ఒక పని విప్పడము, కుట్టమంటే ఎంతైనా కుడతాం కానీ కుట్లు ఇప్పడం అంటే బద్ధకమే అన్నమాట. సో అందుకోసమని కుట్లు పడకుండా నీట్గా పక్కది అడ్జస్ట్ చేస్తూ చూడండి అక్కడికే మనకి కట్స్ అనేది అక్కడికే కదా, సూది మొన కిందికి ఉంచి తిప్పేసుకొని మనం ఇట్లా తీసేసుకోవాలి. అసలు అయితే రఫ్ ఇవ్వాలి, నేను తర్వాత రఫ్ ఇచ్చాను, నెక్స్ట్ దానికి ఇచ్చి మళ్ళీ తర్వాత దీనికి ఇచ్చాను, మీకు చూపించలేదన్నమాట. సేమ్ ఇంతే అండి, ఇంకో వైపు కట్స్ కూడా కుట్టేసుకోవాలి. సో ఇలా కుట్టేసుకున్న తర్వాత మధ్యలో మనకి స్టిచెస్ ఉంటుంది కదా, ఆ స్టిచ్ని అయితే మనం ఏం చేయాలంటే రిమూవ్ చేసేయాలి. రిమూవ్ చేస్తే కట్స్ అనేది బాగా కనిపిస్తుంది. ఆ దారాలు లేకుండా చేసినాం అనుకోండి మంచిగా ఉంటుంది. చూడండి నేను ఎంత మంచిగా పెట్టినా కూడా పక్కన క్లాత్ అయితే పడిపోయింది. ఆ క్లాత్ని అయితే నేను రిమూవ్ చేస్తున్నాను. కొంచెం అట్లా పడితే చికాకు అనిపిస్తుంది, కుట్టే టైంలో డబల్ డబల్ టైం వేస్ట్ అయిపోతుంది, పని డబల్ డబల్ ఉంటుంది. అట్లా ఉండకుండా నేనైతే ఎంత సెట్ చేసుకున్నా కూడా పడుతూనే ఉంటుంది, ఎవరికైనా కామను.
సో ఫైనల్లీ కట్స్ కుట్టడం అయితే అయిపోయింది. ఓకే, సో మధ్యలో స్టిచ్ ఉంది కదా, దాన్ని అయితే నేను మొత్తం తీసేసుకుంటాను. ఆ తీసిన తర్వాత నెక్స్ట్ సైడ్ కట్స్ కూడా సేమ్ అలాగే మనము హ్యాండ్స్ నుండి జాయిన్ చేస్తాం కదా, అక్కడ నుండి ఆర్మ్ రౌండ్ మనము కట్స్కి 2 ఇంచెస్ 6 ఖర్చులకి ఇంచ్ విడిచిపెట్టాం కదా, అది కనిపించదు. ఎందుకంటే వన్ సైడే మార్కింగ్ ఉంటుంది, ఇంకో సైడ్ మార్కింగ్ ఉండదు. కాబట్టి టేప్ సహాయంతో మనం 2 ఇంచెస్ మార్క్ చేసుకొని నేను అలాగే కుట్టాను. ఫిట్టింగ్ అయితే పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్ వచ్చింది. చూడండి, ఇప్పుడు చూడండి కట్స్ ఎంత బాగుందో, రెడీమేడ్ డ్రెస్కి వచ్చినట్టుగా ఉంది కదా. ఓకే అండి, నెక్స్ట్ ఇంకో సైడ్ కట్స్ ఎలా కుట్టుకోవాలనేది ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. ఇంకో సైడ్ మనకి ఖర్చులకి మనం మార్క్ చేసుకోము, ఒక సైడ్ మార్క్ చేసుకుంటాం కాబట్టి దానిపైన లైన్ ఉంటుంది, మార్కింగ్ ఉంటుంది కాబట్టి మనం కుట్టేస్తాము. ఇటు సైడ్ ఎట్లా కుట్టుకోవాలి అంటే ఇప్పుడు మనకి ఆర్మ్ రౌండ్ ఎంత ఉంది, 7.5 to 8 ఉంటుంది అంతే అమ్మాయికి. సో నేను 8 ఇంచెస్ అయితే మార్క్ చేశాను. మార్క్ చేసుకొని అటు నుంచి 2 ఇంచెస్ మనకి ఖర్చుల నుండి 2 ఇంచెస్ మార్క్ చేసుకొని ఇక చూడండి 2 ఇంచెస్ మార్క్ చేశాను కదా. ఇక మళ్ళీ టేప్ తీసుకొని అటు నుంచి 2 ఇంచెస్ మార్క్ చేసుకొని మొత్తం కింది వరకు పెట్టేస్తున్నాను. మనకి హిప్ దగ్గరికి వచ్చే వరకు 1.5 ఇంచ్ అట్లా పెట్టుకుంటున్నాను. సో అలా మొత్తం మార్క్ చేసుకొని కుడితే మనకైతే మళ్ళీ కుట్లేసే బాధ అట్లాంటిది ఏమి ఉండదన్నమాట. చూడండి ఇలా మార్క్ చేసుకోవాలి. ఒక సైడ్ ఉంది ఇంకో సైడ్ అందాల కొద్ది వేద్దాంలే అంటే వాళ్ళు వచ్చి మళ్ళీ ఆ లూజ్ ఉంది ఇట్లా అట్లా అంటారు. చూడండి కట్స్ దగ్గర రఫ్ ఇచ్చాను, ఫస్ట్లో అది మర్చిపోయాను, తర్వాత నేను ఇచ్చాను అనమాట ఊడిపోకుండా. ఇలా మళ్ళీ 5 నెంబర్ పెద్ద నెంబర్ పెట్టుకొని కింది వరకు అయితే స్టిచ్ చేసుకున్నాను. సో చూడండి ఇలా ఏ క్లాత్ ఆ క్లాత్కి ఫ్రంట్ అండ్ ఫ్రంట్కి బ్యాక్ బ్యాక్ పెట్టేసుకొని ఇలా ఫోల్డ్ చేసుకొని కట్స్ అయితే స్టిచ్ చేసేసుకోవాలి. ఇంతే అండి, చాలా సింపుల్ కట్స్ కుట్టుకోవడము. కట్స్ కుట్టడం రాదనేసి చాలామంది జస్ట్ మనకి ఆ షేప్ లేకుండా డబ్బా షేప్ లేకుండా నార్మల్గా స్టిచెస్లో కలిపేస్తారు. అలా కాకుండా ఇలా కుట్టుకొని సో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఫినిషింగ్ కూడా చాలా నీట్గా ఉంటుంది, రెడీమేడ్ డ్రెస్సెస్ కున్నట్టుగా ఉంటుంది. సో నేనైతే ఇలాగే కుడతాను. మీకు ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. కొత్తగా చూసేవారు ఎవరైనా ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన గంట సింబల్ క్లిక్ చేయండి. ఇలా గంట సింబల్ క్లిక్ చేయడం వల్ల మేము ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. అందరికంటే ముందుగా మీరు వీడియోస్ చూడొచ్చు, వీడియోస్కి లైక్ చేయొచ్చు. కంప్లీట్ అండి, మనకైతే కట్స్ కుట్టడం అయిపోయింది. ఫైనల్గా ఒక విషయం అండి, వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. ఒక చిన్న లైక్ నేనైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను మీ దగ్గర నుంచి. మరికొన్ని మంచి వీడియోస్తో, మరికొన్ని స్టిచ్చింగ్ వీడియోస్తో మేము ముందుకుంటాను. ఫైనల్లీ డబల్ స్టిచెస్ అయితే వేస్తున్నాను. ఓకే అండి, thanks for watching. Bye bye.